శ్రీ అస్ట్రాలజీ ఈరోజు సంఖ్యాశాస్త్ర ఫలితాలు పూర్తిగా వివరించబడను. అలాగే తులారాశికి సంబంధించిన కొన్ని సూచనలు కూడా ఇవ్వబడను. ఈరోజు సంఖ్యాశాస్త్రంలో గొప్ప దినం చెప్పుకోవాలి. ఎందుకంటే 24వ నంబరు తారీఖులో మనము అడుగేస్తున్నాము. దీనివల్ల ఎన్నో మందికి అనేక విషయాల్లో ఎక్కువగా సంతానం లేకుండా సంతానం ఈరోజు వాళ్ళకు పుత్ర సంతాన యోగం, అలాగే స్త్రీ సంతాన యోగం కలగడం, అలాగే సంతోషకరమైన కుటుంబాలుగా ఉండడానికి అవకాశాలు ఉంటుంది. ధనం రావాల్సిన వారికి ప్రత్యేకంగా ధనం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఒక శుభకరమైన రోజు. అలాగే మొత్తం కూడితే 22 ఈరోజు. ఆ 22వ సంఖ్య అధిపతి రాహు సంఖ్య. ఈ రాహుకి ఈ శుక్రుడికి ప్రత్యేకమైన విషయాలు ఉంటాయి. ఈరోజు వీళ్ళ మనసుల్లో కోరికలు ఉత్తేజంగా ఆలోచనలు పెంచిపెట్టుకుంటారు. విపరీతమైన ఖర్చులు పెట్టడం, ఎంతటికి ఏ వస్తువు కొనాలన్నా ఆలోచన లేకుండా కొనేయడం అనేది ఈరోజు జరగబోతుంది. అలాగే ఎక్కువ మంది మన స్నేహితులకి విలువ ఇవ్వగలుగుతారు. వాళ్ళతో ఎక్కువ సమయం గడుపుతూ వాళ్ళతో సంతోషంగా ఉండగలుగుతారు. ఈరోజు ఒక ప్రేమికుల యొక్క రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అందువల్ల ప్రత్యేకంగా ఈరోజు మనం జాగ్రత్తలు ఎవరు తీసుకోవాలి అంటే కొన్ని రాసులు వాళ్ళకు ఇది సెట్ అవ్వదు. ఆ రాసులు పరంగా నేను చెప్తున్నాను, ధనుసు రాశికి, మీనరాశికి, ప్రత్యేకంగా సింహరాశికి కూడా అనుకూలం తక్కువ. ఇలాంటి మూడు రాసులు వాళ్ళకు మాత్రం ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు కాదని చెప్పచ్చు. అలాగే తులారాశి వారికి కానీ, కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి, అలాగే మకర రాశి, అలాగా వృషభ రాశి, ఇలాంటి రాశులకన్నీ ప్రత్యేకమైన రోజు. వాళ్ళ మనసుల్లో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో చేరాలని అనుకున్న వారికి ఉద్యోగంలో సెలెక్ట్ అవుతారు. సంతోషంగా కుటుంబంతో అందరితో కలిసి ఒక మధుర క్షణాలని అనుభవించే రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. ప్రత్యేకమైన రోజు 24 అంటే 4 1 2ని కలిపితే, రాహువుని చంద్రుడిని కలిపితే ఈరోజు ఒక దీపావళి పండగలాగా ఉంటుంది. దీనికి ఒక ప్రత్యేకమైనది. 24వ తారీఖు రావడం అనేది నెలలో ఒక్క రోజు మాత్రమే వస్తుంది. దాన్నే మీకు పరిపూర్ణంగా చెప్పగలుగుతాం. ఈరోజు సౌందర్యానికి ఎక్కువ ఖర్చులు పెడతారు. అలంకరణ వస్తువులు కొనుక్కోవాలని ప్రయత్నం చేస్తారు. ప్రేమించిన వ్యక్తి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఈవేళ ధనానికి కొరత ఉండదు. పెళ్లికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వచ్చిన ప్రశంసను సంతోషిస్తారు. అతిథులను రాకతో మీకు మరింత సంతోషం ఇస్తుంది.
అయితే ముఖ్యమైన చిన్న చిన్న విషయాల్లో గురించి గొడవ పడకుండా సూచించబడుతున్నాయి. ఎక్కువ ఖర్చులు గురించి నిర్ణయం చేసుకోకుండా మీ బ్యాంక్ ఖాతాలో ఎంత డబ్బులు ఉన్నాయో ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. లేకపోతే అది ఇబ్బంది కలిగించేదానికి అవకాశం ఉంటుంది. అదృష్టం ఎంత ఉంటుందో అలాగే దురదృష్టం కూడా కలిసి వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల చాలా అసాధారణమైన పరిస్థితులు ఎదుర్కోవాలి అనే నిర్ణయాలతో నెట్టకండి. ఈరోజు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం మెరుగైన పడడం, కొన్ని రోజులుగా వేచి ఉండాల్సిన అవసరం, మీ స్నేహితుడికి లేదా మీ బంధువులు దూర ప్రదేశానికి తరలి వెళ్ళడం మీకు మనసులో బాధ కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు హాస్యానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ సమయంతో అందరితో చాలా హాస్యంగా మాట్లాడుతూ సంతోషకరంగా ఉంటారు. అలాగే కాంట్రాక్ట్ పనులు చేసే వారికి కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ కొత్త ఇంటికి కాంట్రాక్ట్ సంతకాలు చేయడానికి ఈరోజు మంచి రోజు. కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాంటిది ఎన్నో కార్యక్రమాలు మొదలు పెట్టడానికి ఈవేళ నుంచి మొదలు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యమైన సందేశాలు అందుకుంటారు. ఈవేళ మీ పనుల్లో మీరు నిమగ్నమై ఉండిపోయి ముఖ్యమైన ఇంటి విషయాలు మర్చిపోకుండా ఉండేలా జాగ్రత్త పడండి. అద్భుతమైన అంచనా సామర్థ్యం మీకు అనుకోని లాభాలు తెచ్చిపెడతాయి. మీరు చేసిన వృత్తిపరమైన సేవలు మంచి ఆదాయం లేక కొనుగోలు మంచి తగ్గింపు ధరను పొందగలుగుతారు. ఇబ్బందికరమైన పరిస్థితి ముందు పసిగట్టి నివారించగలుగుతారు. అబ్బురపరిచే తెలివితో ఎన్నో పోటీదారులతో తేలిగ్గా ఉండగలుగుతారు. అనుకోని పనుల్లో లేదా మార్గాల ద్వారా ఆర్థిక లాభాలు వస్తాయి. ఇది ఈరోజు సంఖ్యాశాస్త్ర రీతిగా ఫలితాలు. ఈరోజు తులారాశి వారికి ఈరోజు చాలా శుభకరం. 7వ స్థానంలో చంద్రుడు చాలా బలంగా ఉన్నాడు. వీళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు సంపూర్ణంగా విజయం అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో ఉన్న కలతలు తొలగిపోయే అవకాశాలు అధికంగా కనబడుతుంది. రావాల్సిన డబ్బు ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగ రీతిగా పనిచేస్తున్న వారికి చాలా పదవిని అలంకరించే రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకి ప్రత్యేకమైన రోజుగా ఈరోజు వాళ్ళు విద్యలో అనేకంగా కష్టాలు పడిన కొన్ని పరీక్షల్లో మంచి ఫలితాలను ఎదురు చూడొచ్చు. అలాగే ఉద్యోగం లేకుండా మానసికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగం కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల బుధుడి యొక్క ఫలితాలు ప్రయాణాలు సుఖవంతంగా ఉండగలదు. మీ జీవితం భాగస్వామి నుండి ఎక్కువ ఆనందాన్ని పొందగలుగుతారు. అనేక విషయముల యందు అనుకూలత కనిపించగలుగుతుంది. మీ హోదా యందు వృద్ధి కనబడగలుగుతుంది. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా ఉండగలవు. మిత్రులు మరియు ఆప్తులు తగువులుగా మూలకంగా అనేకంగా దూరమైన వారు కలుసుకునేదానికి అవకాశాలు ఉంటుంది. అగ్ని, అనారోగ్యం, గాయాలు గుచ్చి ఎక్కువగా ఆలోచిస్తూ మానసిక ఒత్తిడి పడుతూ ఉంటారు. దాన్ని త్వర త్వరగా మీరు కోలుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిష్ట లేక, గౌరవం లేక ఇబ్బందులు కలిగిస్తున్న కొన్ని శత్రువులు విమర్శనలని తిరిగి మీరు దాన్ని వాళ్ళకి రెట్టింపు సంఖ్యలో వాళ్ళని జయించుకొని ముందుకు పోగలుగుతారు. అలాగే మీ జీవితంలో ప్రయాణాలు ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది. వ్యాపారంలోని నష్టాలని అధిగమిస్తారు. ఈరోజు ఏదైనా మీరు గృహమునందు అలజడిగా ఉండగలగడానికి అవకాశం ఉన్నందువల్ల మీరు ప్రత్యేకంగా ఈరోజు దైవారాధన కార్యక్రమాల్లో లక్ష్మీ నరసింహస్వామిని గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం మంచిది. శారీరక అనారోగ్యం వల్లనే అధికంగా బాధలు పడడానికి అవకాశాలు ఉంటుంది. కుటుంబ సభ్యులతో సాధారణంగా సామరస్యంగా ఉండగలుగుతారు. మీరు సంపదను కూడబెట్టగలుగుతారు. వ్యాపారమునందు లాభాలు ఉండగలవు. మీరు మంచివారిని కలుసుకుందరు. పై అధికారుల సహాయం చేయువారిగా ఉండగలుగుతారు. ఈ కాలం మీకు అనుకూలంగా ఉన్నది. అంటే తులారాశి వారికి ఏడో ఇంట్లో చంద్రుడు రావడం చాలా శుభకరమైన విషయాలు జరగడానికి అవకాశాలు ఉన్నందువల్ల ఖచ్చితంగా మీరు ఊహించిన వ్యక్తులు మిమ్మల్ని కలుస్తారు. వ్యాపారాల్లో కొత్త కస్టమర్లు, ఊహించిన వ్యక్తుల ద్వారా లాభాలు పొందుతారు. కొత్త పరిచయం, కాంట్రాక్ట్ పొందడానికి చాలా అనుకూలమైన రోజు. వినూత్నంగా వైవిధ్యంగా లభించే పనులలో కష్టరీతమైన సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే మీ నిర్ణయాల ద్వారా ఈరోజు అనుకూలంగా ఉంది.